నమస్తే మిత్రులారా, పర్వతగిరి మండలం చింతనకొండ ఏబి గ్రామం దగ్గరలో ఉన్న ఉట్టితండ బాలు నాయక్ అనే ఒక రైతు గారు యూరియా అందడం లేదని, సరైన టైంలో యూరియా లేక పత్తి చేను ఎర్రగవడంతో ఆ పత్తి చేనును మొత్తం పీకి పడేసిన దృశ్యాన్ని మనం చూసింది. ఇది రాష్ట్రం మొత్తం వైరల్ కావడం కూడా జరిగింది. అయితే దీన్ని ఓర్చుకోలేని తన సొంత నియోజకవర్గ ఎమ్మెల్యే తన సొంత నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ యొక్క సంఘటనని జీర్ణించుకోలేక, నిజానికి ఆ రైతుని దగ్గరికి వెళ్ళే దమ్ము లేక, ఆ రైతు గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించే స్థాయి లేక ఈరోజు ఆ నాగరాజు గారు చిన్న చిన్నపాటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉన్నాడు. నిజానికి అదే వర్ధన్నపేట నియోజకవర్గం పొలాలు మొత్తం ఎండిపోతుంటే ఎండాకాలంలో ఆ ఇల్లందు దగ్గర ఎస్ఆర్ఎస్పి టూ కెనాల్ ఉంటే ఆ కెనాల్ ద్వారా అక్కడ దగ్గరలో ఉన్న రిజర్వాయర్ ద్వారా ఆ ఎండాకాలంలో పొలాలకు నీళ్లు మళ్లించేలా చేసింది ఎర్రబెల్లి దయాకర్రావు గారు, మాజీ మంత్రి గారు. అయితే ఈరోజు కూడా అదే దుస్థితి సేమ్. తన నియోజకవర్గంలో యూరియా కొరత ఉంటే అసలు పరిపాలించడమే చాతనగాక వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజల సమస్యలను కూడా గాలికి వదిలేసి ఎక్కడ తిరుగుతున్నాడో కూడా తెలియని పరిస్థితిలో కేఆర్ నాగరాజు గారు ఉన్నారు. అయితే ఈ యూరియా వీడియో బాగా వైరల్ అయింది, మీరు అందరూ చూసుంటారు. ఆ వీడియో బాగా వైరల్ అయింది. పత్తి చేను మొత్తం ఊడబిక్కిస్తున్న రైతు నేను బ్రతకలేనిగా అనుకుంటూ పురుగుల మందు ఆడడానికి వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆపిన పరిస్థితి తెలంగాణ మొత్తం చూస్తూ ఉండగా ఆ యొక్క వీడియో బాగా వైరల్ అయింది, బాగా వైరల్ అయింది. అయితే ఈ మ్యాటర్ని జీర్ణించుకోలేక కేఆర్ నాగరాజు గారు చిన్న చిన్నపాటి డ్రామా ప్లే చేసిండు. అసలు కాంగ్రెస్ అంటేనే ఒక డ్రామాల పరిపాలన చేస్తూ ఉంటూ ఓన్లీ ఊహా అంచనాలతోటే బతుకుతూ ఉంటుంది, ఊహా అంచనాలతోటే పరిపాలన సాగిస్తూ ఉంటుంది. అందులో కేఆర్ నాగరాజు గారు ఈ మధ్యలో ఆ విషయంలో ఆ విషయంలో చీప్ ట్రిక్స్ ప్లే చేయట్లా గోల్డ్ మెడల్ పొందిళ్ళు. ఒకసారి ఆ విషయం చూసుకోండి, కేఆర్ నాగరాజు గారి యొక్క అఫీషియల్ పేజ్ మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ ఒట్టి తండాలో పత్తి పంటను తొలగిస్తున్న బాలు అతని కుటుంబ సభ్యులు ఆ తొలగించిన పంట ఇలా అని చెప్పిర్రు. యూరియా దొరకడం లేదని పత్తి పంట తొలగింపు. ఇక్కడ దగ్గర దగ్గర ప్రతిపక్షం పార్టీ వాళ్ళు వచ్చిర్రు, ఆ చేనుని పరిశీలించిర్రు. నిజంగా అక్కడ చాలామంది ఈరోజు రేవంత్ రెడ్డిని జోకే మీడియాలు కూడా ఆడికి వచ్చినాయి, ఆడికి వచ్చి సమస్యను కూడా చూసినాయి. అయితే ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉందనుకుంటూ యూరియా దొరకడం లేదని పత్తి పంటను తొలగింపు అనొకటి న్యూస్ టుడే న్యూస్ టుడేలో వచ్చింది. మిగతా వాటి అన్నిట్లో కూడా వచ్చింది. నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి అన్నిట్లో వచ్చింది. అయితే నాగరాజు గారు ఇప్పుడు తన సొంత నియోజకవర్గం కదా, తన నియోజకవర్గ ప్రజల్ని పరిపాలించుకునే సత్తా లేక, ఆడికెళ్ళి మొహం చూపెట్టుకునే స్థాయి లేక ఈరోజు చిన్న పిల్లలు చీప్ ట్రిక్స్ ప్లే చేసినట్టుగా కేఆర్ నాగరాజు గారు ప్లే చేస్తూ ఉన్నారు. ఇక్కడ లటక్కున ఒక దొంగ ఏ విధంగా దొంగతనం చేస్తే దొరికిపోతాడో యాజ్ it ఈస్గా కేఆర్ నాగరాజు గారు అట్లా పోస్టు పెట్టిన లేదో అట్లా దొరికిపోయారు. ఎందుకంటే ఈరోజు ఏ సంవత్సరము, ఏం సంవత్సరం ఈ రోజుతోటి ఇరవై ఇరవై ఐదో సంవత్సరం, ఇంకో మూడు నెలలు గడిస్తే ఇరవై ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం కూడా అడుగు అడుగు పెట్టబోతున్నాం. అయితే కేఆర్ నాగరాజు గారు ఇప్పుడు ఈ రైతు, ఈ బాలునాయక్ అనే రైతు యూరియా తీసుకున్నాడు, కానీ కావాలని ఇదంతా డ్రామా చేస్తున్నాడు అనుకుంటూ ఒక ఇది అవాస్తవము, ఇది వాస్తవం అనుకుంటా చెప్పిన విషయాన్ని చూపెడతా మీకు. ఒక్కసారి జూమ్ చేసుకుంటే ఏంది ఇది, Kritika fertilizers pesticides and seeds అనుకుంటా వచ్చింది. ఏమని వచ్చింది ఇక్కడ? ఈడ సరే అది దేనికి సంబంధించి ఎరువుల ఆ ఎరువుల పేర్లు అనుకుంటూ వచ్చిన లిస్ట్ ఉంది. ఇది దేనికి సంబంధించినా కూడా ఇక్కడ డేట్ ఏమని మెన్షన్ చేసిళ్ళు, ఇరవై ఏడు ఎనిమిదో నెల ఇరవై ఇరవై మూడు. జూమ్ చేసుకున్నా కూడా మీకు క్లారిటీగా అవపడుతుంది, జూమ్ చేసుకున్న క్లారిటీగా అవపడుతుంది. ఇది డార్క్లో ఉన్నప్పటికీ దీని ఫోటో లైటింగ్ పెట్టి బ్రైట్నెస్ పెట్టి ఇక్కడ కూడా క్లారిటీగా ఇరవై మూడో ఇరవై మూడో సంవత్సరం ఆయన పెస్టిసైడ్స్ అదేవిధంగా ఎరువులు తీసుకున్నట్టుగా ఒక రసీదుని ఒక రసీదుని దొంగతనంగా దొరకబట్టి ఆ యొక్క ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇది గతంలో ఉన్న వాటిని బయటికి తీసి వెలికి తీసి ఈరోజు డ్రామా ప్లే చేయడానికి కేఆర్ నాగరాజు గారు గీడ దొరికిపోయారు. ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో కొన్న ఈ యొక్క లిస్టు, ఈ యొక్క రసీదుని ఈరోజు ముందు పెట్టి వీళ్ళంతా డ్రామా చేస్తూ ఉన్నారు, ఇదంతా అవాస్తవము, నాగరాజు పెట్టిందే వాస్తవం అనుకుంటూ ఈ విధమైన ఒక చీప్ ట్రిక్స్ ప్లే చేసి లటక్కున దొరికిపోయిండు కేఆర్ నాగరాజు గారు. కేఆర్ నాగరాజు అంటే మీ ఈ తెలంగాణ సమాజానికి ఎవరికి తెలివి ఉండరు, అసలు వర్ధన్నపేట నియోజకవర్గానికి కేఆర్ నాగరాజు అంటే ఎవరో తెలియదు. ఆయన ఎమ్మెల్యేగా ఆయనకు ఆయన దగ్గరలో ఉన్న మనుషులకు తప్ప వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు చాలామందికి లక్షల్లో మెజారిటీ అయితే వచ్చింది కదా, అందులో ఆయన ఎవరో తెలియకుండా కూడా ఓటేసిర్రు, ఎవరో తెలియకుండా కూడా ఓటేసిర్రు ఆయనకి చాలా వరకు. అయితే మీరు చూడొచ్చు, గీ ఈ చిన్నదాన్ని పెట్టుకొని ఇది అవాస్తవము ఇదే వాస్తవం అనుకుంటూ కేఆర్ నాగరాజు గారు నిజంగా చెప్పుకోవడానికి కొంచెం ఉండాలి. దీన్ని ఏమంటారు తెలుసా? అధికార అహంకారం అంటారు దీన్ని. అధికార అహంకారం, పరిపాలన చాతనగాక ప్రజల సమస్యలను గాలికి వదిలేసి సిటీలో పట్టుకొని అక్కడక్కడే తిరుగుడు కాదు. నిజానికి కేఆర్ నాగరాజు అనే అఫీషియల్ పేజ్ను మీరు విజిట్ చేయొచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఆ యొక్క వరంగల్ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు కేఆర్ నాగరాజు అనే ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్ కానీ ఏదైనా మీరు చూడొచ్చు. అక్కడ ఏముండదు, అభివృద్ధి బాటల వైపు ఏమైనా నడుస్తున్నాం అనుకుంటా పేపర్ పోస్టర్లు వేసుడు తప్ప అక్కడ డొల్ల డొల్ల వ్యవహారం ఆడ ఏముండదు. కేఆర్ నాగరాజు గారి యొక్క అవినీతి కుంభకోణాలు బయట పెట్టాలి అంటే చాలా ఉన్నాయి. సరే, ఆయన అవినీతి చేసిండో లేదో ఆ విషయంలో మనం చూస్తే అది మనకు దొరుకుతుంది. ఇక ప్రజల పరంగా సమస్యల పరంగా చూసుకుంటే ప్రజాపాలన గారు నిజానికి కేఆర్ నాగరాజు గారు అంటే నాకు ఇప్పుడు ఆయనకు నాకు శత్రుత్వం ఏం లేదు. ఒక రైతుని ఏ విధంగా ట్రీట్ చేయాలో తెలియనోడు ఎమ్మెల్యే ఎట్లా అయ్యిండు? నిజానికి అసలు ఆయనకు ఒక వార్డ్ మెంబర్ పదవి అంటే తెలియదు, ఒక సర్పంచ్ పదవి అంటే తెలియదు, ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ, మిగతా తదితర పదవులు కూడా అసలు ఏందో కూడా తెలియదు. అట్లాంటి మనిషిని తీసుకెళ్ళి ఈరోజు గెలిపించిర్రు, గెలిచిండు. మరి గెలిచినప్పటికీ ప్రజా సమస్యల గురించి పట్టించుకోవాలి కదా, ప్రజా సమస్యల్ని పట్టించుకోవట్లేదు. అక్కడంతా సీన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు, ఒక డ్రామా ప్లే చేస్తూ ఉన్నారు. అందులోనూ కేఆర్ నాగరాజు గారు పీజీ పిహెచ్డి, పొలాలు ఎండిపోతున్నాయి, వర్ధన్నపేట ప్రజలు చచ్చిపోయేటట్టున్నారంటే ఆయన పోయేమో కేసీఆర్ సభ దగ్గర అక్కడ చిన్నపాటి ఆ పిల్ల కాలువను చూపెట్టి ఈడ ఎస్ఆర్ఎఫ్సి కెనాల్ కాళేశ్వరం నీళ్ళు ఆగినాయి అనుకుంటూ ఆడో చిన్న డ్రామా చేసిండు. మరి ఆడ నుంచి ఇక్కడ ఇదే విధంగా రాష్ట్రం మొత్తం వీడియో వైరల్ అయితే ఈ రాష్ట్ర రైతుని తన సొంత ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం నడుస్తూ ఉంటే ఆ ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం ఇవ్వడం కూడా చాతనగాని కేఆర్ నాగరాజు గారు ఈరోజు ఇట్లాంటి డ్రామా ప్లే చేయడం కూడా నిజాన్ని కూడా సిగ్గుచెడు. కేఆర్ నాగరాజు గురించి ఒక మాటలో చెప్పాలా, స్పోర్ట్స్ పరంగా ఇదే వర్ధన్నపేట డీసీ తండా నుంచి ఒక అబ్బాయి తాను సౌత్ నేషనల్స్కి సెలెక్ట్ అయితే కనీసం రూపాయి కూడా తిరిగి ఇవ్వలేని గొప్ప స్పోర్ట్స్ నాయకుడినే. ఈయనకు అసలు ఎమ్మెల్యే పదవే నాకు అనిపిస్తూ ఉంటుంది అనర్హుడు, ఎమ్మెల్యే పదవికి అనర్హుడు. ఆ అన్వేష్ అనే అబ్బాయి వాళ్ళ మదరు నాలుగు సార్లు తిరిగింది అదే పార్టీ క్యాంప్ ఆఫీస్ చుట్టూ, తన నివాసం చుట్టూ నాలుగు రోజుల పాటు తిరిగితే కేఆర్ నాగరాజు ఏమన్నాడో తెలుసా, మేము మా దగ్గర డబ్బులు లేదు, మేము అధిష్టానాన్ని అక్కడ పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సింది, ఆ స్పోర్ట్స్ పర్సన్స్కి ఇవ్వాల్సింది పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఆ పదిహేను వేల రూపాయలకి ఈ కేఆర్ నాగరాజు గారు ఏమేం చేశారో తెలుసా, నాలుగు రోజులు తిప్పించుకున్నారు ఆ మహిళని పాపం, నాలుగు రోజుల పాటు. ఇది దిక్కుమాలిన ప్రభుత్వం, పరిపాలన చేతగాని ప్రభుత్వం, నిజానికి ఒక మనిషిని కూడా ఆదుకోలేని స్థాయి ఇల్లది. ఇలా ఇట్లాంటి వాళ్ళు ఎట్లా గెలుస్తుర్రబ్బా, ఇట్లాంటి వాళ్ళు ఎట్లా గెలుస్తుర్రు? ఒక్క రూపాయి కూడా ఇయ్యలేని పరిస్థితిలో కేఆర్ నాగరాజు ఉన్నాడా? ఒక్క రూపాయి కూడా. ఆ స్పోర్ట్స్ ప్లేయరు ఎన్నో రోజుల నుంచి గతంలో ఆరు ఆరు రమేష్ ఉన్నప్పుడు పదివేలు అడిగిన చోట పదిహేను వేలు ఇచ్చేది, ఇరవై వేలు అడిగే చోట ఇరవై ఐదు వేలు ఇచ్చిండు, నలభై వేలు అడిగే కాడ నలభై ఐదు వేలు ఇచ్చి ఆయన స్పోర్ట్స్ని ఎంతో రాణిచ్చిండు. కేఆర్ నాగరాజు సమస్యలకు సున్నే, స్పోర్ట్స్ కూడా సున్నే, ప్రచారానికి మాత్రం ఫుల్ ముందుంటాడు. ఫ్లెక్సీలు కట్టించుడు, వర్ధన్నపేటలో ఏ మూలం చూసినా ఫ్లెక్సీలు కట్టించుడు, పాదయాత్ర లాంటి మీటింగ్లు పెట్టినప్పుడు గుంతల్లో గింత డస్టు కంకర పోసి, ఇదా ఇదా అభివృద్ధి అంటే కేఆర్ నాగరాజు గారు. ఇప్పటికైనా రాజకీయంగా దయచేసి ప్రజల పరంగా సిగ్గు తెచ్చుకోండి, కొంచెం సిగ్గు తెచ్చుకొని ప్రజల్ని పరిపాలించే దిశగా వెళ్ళండి. మీరేమైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరా? నాకు విచిత్రం అనిపిస్తుంది, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండే గిట్లాంటి చీప్ ట్రిక్ ప్లే చేసుకోవడానికి కొంచెమైనా సిగ్గు లేదంటున్నా, కొంచెమైనా కొంచెమైనా. ఏంది ఇది? కేఆర్ నాగరాజు గారు అఫీషియల్ పేజ్ పెట్టుకొని ఈయన చేయాల్సిన విషయం ఇదా? ఆ రైతుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి, గ్రౌండ్కి వెళ్ళి తెలుసుకోవాలి, రైతుల దగ్గరికి వెళ్ళాలి, కారు వేసుకొని పోవాలి. నువ్వు తెలుసుకోకుండా ఇదో దొంగ చిట్టులు రెండు పెట్టేసి, ఈ రెండు దొంగ చిట్టులు పెట్టేసి, ఏ ఏంది ఇది? ఇంత నీచంగా దిగజారుతారు రాజకీయంలో. ఇంత ఈ దిగజారు రాజకీయాలు ఎక్కడిది? విచిత్రంగా ఉంది కదా. కేఆర్ నాగరాజు గారు స్పోర్ట్స్ పిల్లల్ని ఆదుకోవడం చేత కాదు. అదే యొక్క నీ పరిపాలన ఏ రైతులైతే సమస్యల పరంగా ఆగమవుతున్నారో ఆ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి కూడా మీరు మాట్లాడలేని పరిస్థితి. ఏందండి సార్ ఇది? మీరు గొప్ప పొజిషన్, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, నీకు స్పోర్ట్స్ అంటే బ్రహ్మాండంగా తెలుసు, కానీ రైతుల గురించి తెలియదు, స్పోర్ట్స్ గురించి తెలియదు. ఎట్లా సార్ ఇట్లా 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 తప్పు కదా, తప్పు కదా ఇట్లా. అరే మాజీ మం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఊరికొచ్చిర్రు, పెద్ద సుదర్శన్ నర్సంపేట నుంచి వచ్చిండు. సొంత నియోజకవర్గంలో సోయిలేని ఎమ్మెల్యే ఉన్నామంటే అది మన నాగరాజు గారు మాత్రమే. ఆయనకు సాయంత్రం ఇక ఈ విషయాన్ని తెలిసింది ఆయనకు రెండు రోజుల తర్వాత తెలిసినాక ఇక గీ విషయం నిజానికి నాకు నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఆ రైతు వాళ్ళ కుటుంబం ఏడుస్తుంటే నా కళ్ళలో నీళ్ళ అసలు ఆగల, కళ్ళలో నీళ్ళు ఆగల. అక్కడ చాలామంది రిపోర్టర్స్ వచ్చారు. ఆ విషయాన్ని కూడా మీరు చూడొచ్చు సార్, ఎమ్మెల్యే గారు మీరు చూడొచ్చు అది. కానీ మీరు ఇంత చీప్ ట్రిక్స్ ప్లే చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఏదో ఒక సోషల్ మీడియా చిన్న చిన్న పోరగాలు ఆడుకుంటారు చూసిన పిల్లగాల పరశకం లెక్క అట్లా ఉంది మీ వ్యవహారము, అట్లా ఉంది మీ మీ వ్యవహారము. కేఆర్ నాగరాజు గారు తక్షణమే ఆ యొక్క గ్రామానికి వెళ్ళి ఆ గ్రామానికి వెళ్ళి మీరు అనేది ఆదుకోవాలి. పత్తి విత్తనాలట, మళ్ళీ ఎరువుల కృత్రిమ రసాయనాలు అనుకుంటా పెట్టిల్లు. చీ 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 విచిత్రం అబ్బా, అసలు ఎట్లా నాకు అర్థం కావట్లేదు. కానీ కేఆర్ నాగరాజు గారిని ఎట్లా గెలిపించిర్రో. కానీ నిజానికి నేను నేను ప్రత్యక్షంగా చెప్తున్నా, కేఆర్ నాగరాజు గురించి ఇంకా వీడియోలు తీయాలంటే లక్షలలో తీస్తా నేను. ఆయన ద్వారా సమస్య ఉంది నాకు అని ఆయన గుమ్మం తడితే సమస్యని గాలికి పక్కదోవ పట్టించి నేను ఏమన్నా ఉంటే అధిష్టానంతో మాట్లాడతా. ఓన్లీ సోషల్ మీడియాలో వీడియోలు తీసుకొని పోస్ట్ చేసినంత ఈజీ కాదు రాజకీయం అంటే. ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, పదేండ్ల పాటు అధికారంలో ఉండాలని ప్రయత్నం చేయాలి. కానీ కేఆర్ నాగరాజు గారు ఉన్నన్ని రోజులు నిజానికి ఒక స్పోర్ట్స్ పర్సన్కి ఒక రూపాయి కూడా శాతన కావడం లేదు. ఆ రైతు సమస్యను కూడా పట్టించుకొని పట్టించుకోకుండా చూస్తున్నాడంటే అబ్బో నాకు నిజంగా అనిపిస్తుంది ఇట్లాంటి ఎమ్మెల్యేకు అనర్హుడు అసలు నిజంగా చెప్పాలంటే. మరిన్ని విషయాలతోటి కేఆర్ నాగరాజు గారి యొక్క వీడియోని బయట పెడదాం. ఆయన చేసిన అభివృద్ధి ఏంది, ఆయన చేసిన ఫుల్ ప్రచారం ఏందో అది కూడా తీసి బయట పెట్టే ప్రయత్నం చేద్దాం.